చంటి అయితే అక్కడే అలా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాత్రి అయ్యాక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. అలా సింధూర అయితే వాళ్ళ గుడిసెలోనే నిద్రపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటే చంటి మాత్రం అక్కడ జరిగిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చంటి చేసిన రాద్ధాంతం గురించి ఆలోచిస్తూ తనైతే చాలా బాధపడుతూ చంచలమ్మ దగ్గరకు వెళ్తాడు. ఇక సింధూరాని అక్కడే పడుకోబెట్టి తనైతే తలుపుల దగ్గరకు వేసి అక్కడ ఉన్న చంటి అయితే చంచలమ్మ కోసం అని చెప్పి చంచలమ్మ దగ్గరకు వెళ్తాడు. ఇక చంచలమ్మ అయితే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే, అమ్మగారు అక్కడ మీకు ఎంత అవమానం జరిగిందో నాకు తెలుసు. ఆ అవమానాన్ని మీరు భరించలేరని తెలుసు. నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను కదా, చాలా ఇబ్బంది పెట్టాను. ఇలా చేస్తానని మీరు అస్సలు అనుకుని ఉండరు. కానీ ఇదంతా నా కారణంగానే మీరందరూ చాలా ఇబ్బంది పడ్డారు అని చెప్పి చంటి అయితే అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అక్కడే అలా పడుకుని ఉంటుంది. అలా చంటి అంటూ అంటూ తన మనసులో బాధనంతా కూడా చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అలా తనైతే చంచలమ్మ కాళ్ళను పట్టుకొని, నేను మిమ్మల్ని అమ్మ అని పిలవలేకపోతున్నాను, నన్ను క్షమించండి అంటూ ఆ కాళ్ళ మీద పడి వేడుకుంటూ ఉంటాడు. దాంతో చంటి కన్నీళ్ళైతే చంచలమ్మ పాదాల మీద పడతాయి. ఇక చంచలమ్మకు అలా దండం నమస్కారం చేసి చంటి అయితే అక్కడి నుండి వెళ్ళడానికి లేచి నిలబడతాడు. ఇక ఇంతలో చంచలమ్మకి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. తన కాళ్ళకు నీళ్లు తడి తగలటంతో ఏంటి ఏమవుతుంది అని చెప్పి చంచలమ్మ ఒక్కసారిగా లేచి కళ్ళు తెరుస్తుంది. తెరిచేసరికి ఎదురుగా చంటి ఉంటాడు. అది చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చంచలమ్మ గారు ఇప్పుడు నన్ను ఇక్కడ ఇలా ఈ గదిలో చూస్తే ఏమనుకుంటారు ఏంటో అని చెప్పి చంటి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే తన గదిలో చంటిని చూసి చాలా సంతోషిస్తుంది. If you like this video, please subscribe our channel.